శ్రీ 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 సింహాద్రి సనారి విశ్వనాథ అవధూత స్వాముల వారికి జై. మాతా అన్నపూర్ణమాంబకు జై. సనారి వారి అష్టకం రచించిన వారు సుగంధం సాయిబాబా గారు. అక్షయంబుగ పాలకొండలో వెలసిన ఓ విశ్వనాథ, సురక్షితంబుగ మమ్ము బ్రోవుము శాంతమూర్తి సద్గురు. వేదసారము విప్పి చెప్పిన వేద వేద్య విరాట్ ప్రభో, పాద పద్మము పట్టి వేడితి మిమ్ము పాలనేత్ర ప్రదర్శక. విశ్వజనులను ఉద్ధరింపగా భువికి వచ్చిన ఈశ్వరా, పరసువేదిని ప్రదర్శించిన పరమపురుష పాహిమాం పాహిమా. ఆంధ్రదేశపు పాలకొండలు అద్భుతంబులు చేసిన సింహాద్రి వంశ పావన శరణు శరణు శనారీశ్వర. అష్టసిద్ధులు పొందిన అమరుడా ఓ గురువరా, ఆదిదేవుని అంశతో ఇలా తిరిగినట్టి విశ్వనాథ. స్వర్ణయోగ సిద్ధి నొందిన స్వర్ణశిల్ప ప్రవీణుడా, శాశ్వతంబుగ ధరణిలో నిలిచిన సద్గురువా. శైవ వైష్ణవ శాక్తేయ షణ్మతంబులు సరిగజోచిన దేవదానవ యక్ష కిన్నెర సంయమాదుల సంస్తుత భూత ప్రేత పిశాచాది బ్రహ్మ రాక్షస భేదక సర్వ పాపహరుండవే సాగిలంబడి మ్రొక్కెదన్ సనారి అని భక్తులెల్లరూ ఆర్తితో నిను కొలుతురు. రోగశోకములన్నీ బాపుము రాక్షసాంతక రాజయోగి. చిన్న పట్టణమందున్న పెద్ద వ్యాధిగ్రస్తుని నీ ప్రేమతో నీ వాక్కుతో ఆరోగ్యవంతుని చేసినట్టి ఆర్తత్రాణపరాయణ కురూపి కన్యకు కరుణతో సుదృశమిచ్చిన సద్గురు ఘనపాటీల గర్వభంజక బృందగాన వినోదమోద రాజమహేంద్ర రాజవీధిని అహంకారి దర్పమడుపగా శిలను చేసి గర్వమడచిన సింహాద్రి విశ్వనాథ. సర్వజనులందు దయతో సంవాద గ్రంథమిస్తివి, కరుణతో మము కాచి బ్రోవుము. కానరాకలి నాసక కందుకూరున కులస్తుని కోర్కె తీర్పి మహిమ చూపిన దేవదేవ మహాదేవ దీనబంధు దయానిధి. అష్టకమును నిష్ఠతో నెవరాత్మయందు పఠించినన్ అష్టకష్టములన్నీ తీర్తువు, ఆదరింతువు ఆదిదేవా ఇష్టకామ్యములన్నీ గూర్తువు, ఇహపర సౌఖ్యములిత్తువు. నిష్ఠతో నిను పూజ చేతుము నిశ్చయంబుగ నాదమోదా. సుగంధపు వంశంజుడు సాయిబాబాను శిష్యుడు భక్తితో నీ అష్టకంబును అతి శ్రద్ధతో సమకూర్చెను. సనారి బాబాయని కీర్తిగన్న భక్తుడు సదా నేను సేవించును. సద్గురువరా పాహి మాం పాహి పాహి పరమపురుష. ఇదండి సనారి వారి అష్టకం. ఇంత బాగా రచించిన సుగంధం సాయిబాబా గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ జై శనారీశ్వర.